Vruschika rasi Phalithalu. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వలన మీ యొక్క ప్రయత్నంలో వ్యతిరేకత అనేది కలిగి ఉంటుంది. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైనటువంటి ఒక పని విషయంలో బాగా ఒత్తిడి అనేది మీకు కలగగలదు. కుటుంబంలో కొద్దిగా చికాకులు రాగలవు. వ్యాపారంలో కొద్దిగా నష్టాలు కలిగి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. ఆ యొక్క పరిసరాలు చూసి, ఆ యొక్క పనులను చూసి వాటిని పరిశీలించి ఆ యొక్క ఒప్పందాలకు శ్రీకారం చుట్టడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు పని భారంతో కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది మీ యొక్క వ్యవహారం. అధికారుల వలన కొద్దిగా భేదాలు అనేటివి రాగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించక కొద్దిగా నిరాశ చెంది ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రాపర్టీ కొనుగోలు లేదా అమ్మకం గురించి ఆలోచిస్తున్న వారికి ఈరోజు కొద్దిగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ మరియు స్టాక్ మార్కెట్లో ఆ యొక్క రంగాలలో ఉన్నవారికి కొంత లాభం అనేది కలిగి ఉంటుంది. మిడ్ క్యాప్, ఫార్మా, మెటల్స్ రంగంలో కొంత లాభం అనేది కలిగి ఉండగలదు. ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టడం వలన మంచి ఫలితం అనేది కలుగుతుంది. హై రిస్క్ ట్రేడింగ్లో పద్ధతిగా పెట్టుబడి చేయడం చాలా మంచిది. అధికమైనటువంటి ఒక రాబడి అనేది మీకు రాగలదు. ఆరోగ్య విషయంలో చూసుకుంటే కనుక మరి మోకాళ్ల నొప్పులు, కండరాల నొప్పులు, శరీరం అలసిపోవడం, మానసికమైనటువంటి ఒక ఒత్తిడికి దూరం ఒత్తిడి కలగడం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు డాక్యుమెంట్లు సరిచూసుకొని అనుభవంతో ఉన్నవారి యొక్క సలహాలను తీసుకొని చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు.